Please subscribe my channel Hayan garden. So మామూలుగా చాలామంది ఇట్లా చెట్లు ఎండిపోతుంటే గిన చాలామంది ఏమనుకుంటున్నారంటే దీన్ని నెమిటోడ్ కాదు విల్ట్ అనుకుంటున్నారు. సో దానికోసమే నేను ఆ ఫార్మర్కి కూడా చూపించాను ఇందాకనే, మీకు కూడా చూపిస్తాను నేను ఎందుకు అంత గట్టిగా చెప్తున్నాను అనేది. సో ఏదైనా కూడా ఇట్లా తోటలు తిరుక్కుంటున్నాయంటే విల్టుకు తిరుక్కున్నా కూడా ఏదైనా ఇంకో ఎండిపోతున్నా కూడా మ్యాక్సిమం మన ఏరియాలో నెమిటోడ్స్ అంటే ఎందుకు ఎక్కువ వస్తున్నాయంటే మీరు పత్తి చెక్క ఇది ఆముదం చెక్కలు ఎక్కువ వాడుతున్నారు, దాన్ని తగ్గించుకోండి. సో దానివల్లే ఆ స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటే విల్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది, నెమిటోడ్స్ అనేటివి ఎక్కువ అవుతాయి. సో మీరు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అదొకటే. ఇంకోటి దీనికి నేను చెప్పినట్టు లేకపోతే ఇంకా ఎవరైనా చెప్పినట్టు వేలం ప్రైమ్ అనేది ఎకరాకి 8,000 నుంచి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సో అలా కాకుండా మీరు చేయాల్సిన విషయం ఏంటంటే దానికి జస్ట్ నెమిటోగార్డు ప్లాంట్ గార్డ్ అంటే ప్యాస్లమైసిస్ ట్రైకోడర్మా ఈ రెండు కాంబినేషన్ వదిలితేనే మీకు తోట నిలబడుతుంది. అది కూడా చాలా ఎక్సలెంట్గా తక్కువ ఖర్చులో aghaifa వాళ్ళు ఉన్నాయి, వాడుకోండి. ఇంక ఇంతకంటే నేను ఎందుకోసం ఇంత స్ట్రెస్ చేసి చెప్తానంటే మేము రైతుల దగ్గర రిజల్ట్ చూస్తున్నాను. సో చూడండి అసలు పాపం ఇందాక ఇక చూసారా, ఇక నెమిటో గడ్డలు చూడండి, ఇక ఇందాక తీసాము, ఇగండి చూడండి ఆ నెమిటో గడ్డలు వచ్చేసే చెట్లు దెబ్బతింటున్నాయి. కానీ మీరు ఏమనుకుంటున్నారంటే తెలుసుకోవట్లేదు. సో ఇది ఇక చూడండి ఎంత ఇంతలా గడ్డలు ఉన్నాయి. సో ఈ చెక్ చేసుకుంటే మీకు రిస్క్ ఉండదు. ఇట్లా చెక్ చేసుకోండి రైతులకి, ఇంకోటి బాగా చెక్ చేసుకోండి, మీరు రూట్స్ చెక్ చేసుకోండి. ఇంకోటి ఇది వదిలే మాత్రం తోట చుట్టూ అంటే తేమ ఎంత దూరం ఉంటే, అంటే వేర్లు ఎంత దూరం ఉంటే అంతవరకు తేమ పెట్టేసి డ్రిప్లో మీకు నెమిటో గడ్డ ప్లాంట్ గడ్డ యూజ్ చేయండి, బాగా రిజల్ట్ ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చిన్న మీకు ఒక్క 1400 రూపాయలు అంటే ఒక 2800 రూపాయలకి మీకు తోట నిలబడుతుంది, ఎకరా తోట. సో 10,000 20,000 పెట్టుకోకుండా వేర్లు కూడా చాలా బాగా డెవలప్ అవుతాయి. చిన్న చిన్న మొక్కలకే వస్తుందంటే మీరు ఇది ఏది ఏబిసినా చూడండి, ఏబిసిలో మీరు ఎవరో చెప్పారు నిన్న ఏబిసి ప్లాంట్ బాగుంటుంది అని.
ఏబిసి.
సో నేను ఏది కూడా రైతుకు చూడకుండా చెప్పను. So one of the reason ఏంటంటే టిష్యూస్ ఫెయిల్యూర్ ఏంటంటే ట్రాన్స్ఫార్మర్. సో అక్కడ చూడండి ట్రాన్స్ఫార్మర్ పోయింది ఇప్పుడే. సో అసలు సౌండ్ కూడా రికార్డ్ ఉంటుంది. సో అది సో మీరు ఏదైనా చేసేటప్పుడు విధానం ఇదేంటంటే ఫార్మర్ విల్ట్ వస్తూ పోతుందంటేనే దగ్గర పెట్టాడు, కానీ ఇంకా ఆ తోట స్టార్ట్ కాకనే ఆల్రెడీ చెట్లు పోవడం మొదలుపెట్టారు. సో ఇవన్నీ చెక్ చేసుకోండి, మీకు సొల్యూషన్ అనేది ఉంటుంది. సో అది సో ఎక్కడ చూసినా కూడా నెమిటోడ్స్ ప్రాబ్లమే, విల్ట్ కాదు నీ దాంట్లో. సో విల్ట్ నెమిటోడ్స్ కంట్రోల్ అవుతుంది. సో కానీ నువ్వు జాగ్రత్తగా చేసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకున్నా. సో అది ఇంక తెచ్చుకొని కొంత డెవలప్ చేసుకొని బాగా వదులుకున్నా, తక్కువ రేట్లో నీకు మంచి సొల్యూషన్ అది, ఓకేనా. ఆ ఫార్మర్ ఆల్రెడీ ట్రై చేశాడు, కానీ ఇంకోటి ఏంటంటే ఇట్లా దూరం పెట్టి అయితే కాదు, బాగా తడిస్తే బాగా సొల్యూషన్ ఉంటుంది.
అది ఎలాగంటే నేను ఫస్ట్ అది చెక్క వాడింటున్నా, చెక్కలో చెక్క వాడిన.
సార్ చెక్కలు వాడినావా? అదే చెక్కలు వాడొద్దన్న, ఎందుకంటే పత్తి చెక్క ఆముదం చెక్కలు కలపకండి. విల్ట్ వచ్చిన చోటల్లో కొంచెం అవాయిడ్ చేయండి, పత్తి చెక్కలు కానీ కానుగ చెక్క కానీ ఇది ఆముదం చెక్క కానీ చెనక్కాయ చెక్క కానీ, ఎందుకంటే ఆ స్వీట్నెస్ వల్ల ఇట్లా అవుతుంది. సో మీరు కానుగ చెక్క కానీ వేప చెక్క కానీ కలుపుకోండి, ఆ చేదు వల్ల చెట్లు బాగుపడతాయి. సో అది guys, please subscribe my channel Bhuvi Chowdary.